మటన్ కాళ్ళ సూప్ చేసుకోవడానికి ముందుగా కాళ్ళను తీసుకొని నానబెట్టుకోవాలి అరగంట సేపు. తర్వాత చాకుతో ఇలా గీకేసుకుంటే మురికంతా వచ్చేస్తుంది అనమాట. ఆ నలుపు ఏదైతే ఉందో అదంతా పోతుంది మనకి ఈజీగా. తర్వాత ఉప్పు వేసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్లో 2 టైమ్స్ అలా కడుక్కోవాలి. అప్పుడు కాళ్ళల్లో ఉండే నలుపు అంతా పోతుంది, మట్టి కూడా ఏమన్నా ఉంటే వచ్చేస్తుంది. ఇప్పుడు కర్రీ చేసుకోవడానికి ముందుగా కుక్కర్ పెట్టి హీట్ ఎక్కాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ ఎందుకంటే కాళ్ళు మీకు మంచిగా ఉడికిపోతాయి కుక్కర్లోనే. ఒకవేళ మీరు ముదిరిపోయిన కాళ్ళు తెచ్చుకున్నా సరే. నెక్స్ట్ అప్పుడే పట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. నెక్స్ట్ నీట్గా వాష్ చేసుకున్న కాళ్ళు అయితే వేసేయాలి. అందులో ఉప్పు, కారం, పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి మంచిగా. తర్వాత తగినంత గరం మసాలా, ధనియాలు, చెక్క, లవంగాలు పౌడరు వేసేసి ఒక చెంబు వాటర్, మీకు సూప్ ఎంత కావాలో చూసుకొని అన్ని చెంబులు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు నీట్గా కడుక్కొని అన్నీ వేసేసుకున్న తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నాను. 7 to 8 whistles వచ్చే వరకు ఉంచుకోవాలి. కాళ్ళు కొంచెం హార్డ్గా ఉన్నాయి అంటే ఒక 10 విజిల్స్ వరకు ఉంచుకోండి, బెస్ట్. అసలు చక్కగా అంతే అండి. మటన్ కాళ్ళ పులుసు ఈజీగా ఇలా కుక్కర్లో చేసేసుకోవచ్చు. కష్టం అనిపిస్తుంది కానీ చేసుకోవడం చాలా ఈజీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
అండ్ రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి ఒక్కసారి ట్రై చేసి. అండ్ నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.